హైదర్ గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్ వద్ద బీజేపీ పార్టీ ఎమ్మెల్యేలను అడ్డుకున్న పోలీసులు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల దగ్గరకు బిజెపి ఎమ్మెల్యేలను వెళ్లకుండా అడ్డుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు పోలీసులు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో నాలుగు వందలు ఎకరాలను రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమ్మకానికి పెట్టిన సంగతి తెలిసిందే. వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన నాలుగు వందలు ఎకరాలను మళ్లీ ప్రభుత్వమే తీసుకుంటోంది. దీన్ని ప్రతిపక్షాలు అలాగే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు వ్యతిరేకిస్తున్నారు. ప్రస్తుతం హైదరాబాద్ యూనివర్సిటీలో రంగంలోకి దిగిన జెసిబిలు చెట్లను తొలగిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అక్కడికి వెళ్లేందుకు బిజెపి ఎమ్మెల్యేలు ప్రయత్నం చేయగా పోలీసులు అరెస్టు చేశారు. సీనియర్ బీజేపీ నేత మరియు కుత్బుల్లాపూర్ అసెంబ్లీ మాజీ కన్వీనర్ శంకర్ రెడ్డి మాట్లాడుతూ, మా నాయకులను ముందస్తుగా అరెస్టు చేయడం ప్రజాస్వామ్యంపై దాడి. ప్రభుత్వ విధానాలను ప్రశ్నించే ప్రతి ఒక్కరినీ అణగదొక్కే దురుద్దేశంతో ఈ చర్యలు చేపడుతున్నారు అని వ్యాఖ్యానించారు. పోలీసులు ఈ అరెస్టులను కేవలం ముందస్తు జాగ్రత్త చర్యగా వివరిస్తూ, నిర్దిష్ట సమయంలో వారిని చట్టపరంగా విడుదల చేస్తామని స్పష్టం చేశారు. ఈ ఘటనతో రాజకీయ వివాదం చెలరేగడంతో బీజేపీ కార్యకర్తలు తమ నాయకుల అరెస్టుకు వ్యతిరేకంగా ఆందోళనలు చేపడుతున్నారు. దీంతో రాష్ట్ర రాజకీయాల్లో ఉత్కంఠ మరింత పెరిగింది. కుత్బుల్లాపూర్ బీజేపీ నేతల ముందస్తు అరెస్టు. పోలీసు అధికారులు శాంతి భద్రతల పరిరక్షణ కోసం హెచ్సియు భూముల సమస్యపై నిర్వహించాల్సిన కార్యక్రమానికి ముందు బీజేపీ నేతలను ముందస్తుగా అరెస్టు చేశారు. జీడిమెట్ల పోలీసులు అరెస్టు చేసిన వారిలో మేడ్చల్ అర్బన్ జిల్లా అధికార ప్రతినిధి నల్లజై శంకర్ గౌడ్, జీడిమెట్ల డివిజన్ బీజేపీ మాజీ అధ్యక్షుడు పులి బలరాం, నూట ఇరవై తొమ్మిది సూరారం డివిజన్ బీజేపీ అధ్యక్షుడు కేశవ్ యాదవ్, సురేష్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, సైదులు, భారతి, గుడియా, స్వాతి, సరోజిని, దీపక్, సాయి దిలీప్ తదితరులు ఉన్నారు.